మాజీ ఎమ్మెల్యే కొమ్మూరి ప్రతాప్ రెడ్డి భూ ఆక్రమణలపై చేరియాల అంబేద్కర్ విగ్రహం ముందు సిపిఐ ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ తెలుగుదేశం తెలంగాణ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మిత్రపక్షాల ఆధ్వర్యంలో శుక్రవారం రోజున నిరసన తెలియజేయడం జరిగింది వ్యక్తి ఈ చట్టాలను ప్రభుత్వాన్ని మొత్తం ఉల్లంఘించి భూములను భూములను కబ్జా పెట్టి ఆక్రమించుకుని అనుభవిస్తున్న పరిస్థితి ఉన్నది అట్లే ఇటు మున్సిపాలిటీకి అప్పజెప్పాల్సిన భూములను కూడా ఆక్రమించుకుని అనుభవిస్తుండు ఇది చాలా అత్యంత దుర్మార్గము ఈ ప్రాంత ప్రజలు ఈ కొమ్మూరు ప్రతాప్ రెడ్డి చేస్తున్న అవినీతి అక్రమాలను గుర్తించాలి ఇప్పటికైనా ప్రతాప్ రెడ్డి గారు తన స్వాధీనం చేసుకున్న ప్రభుత్వ ప్రజలకు సంబంధించిన భూములను వెంటనే ప్రభుత్వానికి ప్రజలకు అప్పగించాలని లేని పక్షంలో రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున పోరాటం నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా నిరసన తెలియజేస్తూ హెచ్చరిక చేస్తున్నాం అఖిల పక్షాలు కలిసి ఒక ఒకమ్మూరు ప్రతాప్ రెడ్డి ఎన్నో జాగాలల్లో ఎంతో మంది నిరుపేదల పుట్టగొట్టి మరి ప్రభుత్వ భూములు అసైన్ భూములు ఇవన్నీ ఆయన ఆక్రమించుకోవడం జరిగింది అవి తిరిగి జనానికి అప్పగించాలి మున్సిపాలకు అప్పగించాలి లేని పక్షంలో గతంలో పోరాటం చేసినాం చేరియాల ప్రాంతం అఖిల పక్షం కలిసి మరి అదే యుద్ధ ప్రకారంగా మరి నీ భూములు కూడా మరి ప్రజలకు పంచి పెట్టే రోజు అది దొరలో ఉంది మర్యాదగా మరి ప్రతాప్ రెడ్డి గారు ఒప్పుకొని అది ప్రజలకు ప్రభుత్వానికి అప్పగిస్తే బాగుంటుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం అఖిల పక్షిఎం బ్లాక్ పార్టీ అఖిల పక్షాల ఆధ్వర్యంలో ఈ రోజు అంగడి బజార్ లో ప్రతాప్ రెడ్డి పెంచర్ చేసి ఈ ప్రాంతంలో దాదాపు ఇరవై ఐదు ఎకరాలు వెంచర్ చేసి రెండు రెండు ఎకరాలు మున్సిపాలిటీకి ఇస్తానని ఆ రోజు అన్నాడు విడిచిపెట్టిండు మళ్ళా ఇప్పుడు దాన్ని ఆక్రమించుకున్నాడు ఆక్రమించుకొని పెట్రోల్ బంకు కు అదేవిధంగా వైన్స్ కు ఇచ్చుకోవడం జరిగింది ఆ భూమిని వెంటనే మున్సిపాలిటీకి అప్ప అదేవిధంగా ఆయన ఆక్రమించిన భూములు దాదాపు ఇరవై ఏడు ఎకరాలు ఉన్నది పేద ప్రజల భూములు ఆక్రమించారు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే అనేకంగా ఇరవై ఏడు ఎకరాలు ఆక్రమించి వాళ్ళ అక్కడ వెంచర్ చేసుకుని అక్కడ అద్దులు పట్టుకున్నాడు అద్దులు వెంటనే తొలగించి భూములన్నీ ప్రభుత్వానికి మున్సిపాలిటీకి అప్పెప్పాలని అఖిల పక్షాలుగా డిమాండ్ చేస్తున్నాం దేని పక్షంలో ప్రజలందరినీ ఏకం చేసి అక్కడ మేము స్వాధీనం కూడా చేసుకుంటామని చెప్పి తెలియజే కొమ్మూరు ప్రతాప్ రెడ్డి చేస్తున్న అన్యాయాలకు అక్రమాలకు లేకుండా పోతుంది దాదాపు ముప్పై ఎకరాల స్థలాన్ని కొమ్మూరు ప్రతాప్ రెడ్డి అయినటువంటి కాంగ్రెస్ పార్టీ జనగామ జిల్లా అధ్యక్షులు ఆయన చేస్తున్న అన్యాయాలను అరికట్టాలని ఆయన దగ్గరున్న ముప్పై ఎకరాల స్థలాన్ని వెంబడే గవర్నమెంట్ కు అప్పగించాలని లేనిచో మా అఖిల పక్షాల ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాం కొమ్మూరు ప్రతాప్ రెడ్డి చేరియాల ప్రాంతంలో ముప్పై ఒక్క ముప్పై ఎకరాల ఇరవై ఒక్క గుంట భూమిని ఆక్రమణ చేసిండు దీని దీనికి ప్రభుత్వానికి ప్రజలకు అప్పజెప్పాలని చెప్పేసి ఈరోజు చేరియాల అంబేద్కర్ సెంటర్లో నిరసన తెలుపుతున్నాం వెంటనే ప్రభుత్వానికి అప్పజెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం చేరియాలలో పది ముప్పై సర్వే నంబర్లో ఏడు ఎకరాల ఒక గుంట అట్లానే వంగపల్లి లద్దునూరులో ఎనిమిది ఎకరాల భూమి ముస్తాలలో పది ఎకరాల భూమి బంజర్లో రెండు ఎకరాల భూమి చేరియాల వెంచర్లో రెండున్నర ఎకరాల భూమి మొత్తం కలిపితే ముప్పై ఎకరాల ఇరవై ఒక్క గుంట భూమి ఈ రోజు కొమ్మూరు ప్రతాప్ రెడ్డి ఆధీనంలో ఆక్రమణ చేసినటువంటి పరిస్థితి ఉంది ఇది భూదాన భూమి అలానే దేవాదాయ భూమి అలానే అసైన్మెంట్ కు సంబంధించినటువంటి భూమిని ఈ ప్రతాప్ రెడ్డి ఆక్రమణ చేసినటువంటి పరిస్థితి ఉంది ఈయన మళ్ళా పెద్ద పోదిస్తున్నాడు ఏది భూములు వంచడం లేక పోదిస్తున్నటువంటి పరిస్థితి ఉంది అందుకనే ప్రభుత్వ భూములు ఆక్రమణ చేసి దుర్మార్గంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది అందుకోసమే ఇవాళ అన్ని అఖిలపక్షాల పార్టీలు కలిపి ఇవాళ ప్రతాప్ రెడ్డిని ప్రశ్నిస్తున్నాం వెంటనే ముప్పై ఎకరాల ఇరవై ఒక్క గుంట భూమిని ప్రజలకు అప్పచెప్పాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం అతనే ముప్పై ముప్పై పది ముప్పై సర్వే నెంబర్లో చేరియాల శివాల్లో ఉన్నటువంటి భూమి ఇది ప్రజలకు అక్కడికి వచ్చేటువంటిది ప్లాట్లు చేయడానికి అవకాశం ఉన్నటువంటిది గుడిసెలు లేనటువంటిది ఇల్లు లేనటువంటి పేదలకు ఊరు పక్కకే ఉన్నది కాబట్టి ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉన్నది ఈ ఏడెకరాల ఒక కుంట భూమి వెంటనే ప్రభుత్వానికి అప్పచెప్పాలే ప్రజలకు అప్పచెప్పాలే ఇళ్ల స్థలాలకు ఇచ్చే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో ఈ రోజు చేరియాల అఖిల పక్షాల ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆ భూమిలో గుడిసెలు వేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం